పన్నెండు మంది పిల్లలు, ఐదు పందులు. అంగన్వాడీలను సకల సౌకర్యాలతో ఫ్రీ స్కూళ్లుగా మారుస్తామంటూ సర్కార్ చేస్తున్న ప్రచారానికి విరుద్ధంగా క్షేత్రస్థాయి దుర్భరగా దృశ్యం ఇది. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం వేములలో పూర్వ ప్రాథమిక పాఠశాలలో కొనసాగుతున్న ప్రాంతంలో పందులు తిరుగుతుంటే బిక్కుబిక్కుమంటూ భోజనం కోసం లైన్లో నిలబడిన విద్యార్థులు అని చెప్పేసి కూడా ఒక వార్త చూసుకోవచ్చు. వణుకుతున్న సంక్షేమం. మంచిర్యాల జిల్లా ముల్కల వసతి గృహంలో చలిలో చన్నీటి చన్నీళ్ల స్నానం, చలిలో గురుకుల విద్యార్థుల నరకయాతన, కాగితాల్లోనే వేడి నీళ్లు, టైం టేబుల్ సడలింపు, రెక్కలుడిన కిటికీలు, అందని దుప్పట్లు. ఇది రేవంత్ రెడ్డి సర్కారుగా గవర్నమెంట్ ఉన్న మొన్న ఒకటి చిట్చాట్లో ఏం మాట్లాడతాడైనా, జీపీ ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ గెలిచినాక ఎవరో విలేకరు అడిగితే, అరే నువ్వు అన్ని సోయి లేకుండా మాట్లాడుతున్నావా, నువ్వు నీకు తెలియక మాట్లాడుతున్నావు, ఆగమాగ మాట్లాడుతున్నావు, ఏడ జరుగుతున్నాయి తెలంగాణలో ఏమంటారు గురుకులాలల్లా ఎక్కడ చనిపోతుర్రు, మేమంతా సూపర్ చేస్తున్నాం, మేము మొత్తం మేము చాలా వరకు చాలా మంచిగా చేస్తున్నాం అని చెప్పేసి అంగన్వాడీల సకల సౌకర్యంతో ఫ్రీ స్కూల్ ఫ్రీ స్కూల్గా మారుస్తామంటున్న సర్కారు చేస్తున్న ప్రచారానికి ఇక దీనికి సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఎందుకంటే విద్యాశాఖ విద్యాశాఖ కూడా నీ దగ్గరనే ఉంది కదా. ఇక దీనికి సమాధానం చెప్పు. ఆడ పిల్లలేమో తిననీకి రెడీ అవుతుంటే ఆడ పంతులు పన్నెండు మంది ఉన్న పిల్ల ఉన్న పిల్లలు మొత్తం ఎంత స్కూల్లో అంగన్వాడీలా పన్నెండు మంది, అక్కడ ఉన్న పందులన్నీ ఐదు. దీనికి సమాధానం చెప్పు. అది ఎక్కడో కాదు, మళ్ళా నీ సొంత జిల్లానే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా పాలమూరులో పన్నెండు మంది పిల్లలు, ఐదు పందులు. ఇది పరిస్థితి. ఇక మరి నువ్వు ఏం ఉద్దారకం చేస్తామని చెప్పేసి నిజంగా చెప్తున్నా కదా, మన మన పబ్లిక్ కూడా మరి ఎంత ఘోరంగా అర్రాసి పెట్టినట్టు వాడంగానే టకటకటకటక ఓట్లు గుద్ది ఇదే మహబూబ్నగర్ వాళ్ళు క్లీన్ స్వీప్ ఇచ్చేసి రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఎప్పుడు మహబూబ్నగర్ ప్రజలారా, ఈ రోజు నేను స్టూడియో మా ఛానల్ నుంచి ఒక మాట్లాడుతున్నా, మహబూబ్నగర్ ప్రజలారా, మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారని చెప్పి క్లీన్ స్వీప్ చేసి ఇచ్చేసారు కదా కంప్లీట్ గా మీరు కాంగ్రెస్ కి హస్తం గుర్తుకి. ఏంది అలా మీ చెప్తా, మీ పాలమూరు ఎత్తిపోతల పథకం సర్వనాశనం చేస్తుండు మీ రేవంత్ రెడ్డి, మహబూబ్ నగర్ ని చీకటి జిల్లాగా తయారు చేస్తుండు మీ రేవంత్ రెడ్డి. ఇక్కడ చూస్తే ఇక మీ మీ జిల్లాకు సంబంధించిన వార్తనే ఇది. అంగన్వాడీలో ఇట్లా విద్యార్థుల పరిస్థితి ఇది ఇక్కడ. ఇప్పుడు దీని మీద మహబూబ్ నగర్ ప్రజల సమాధానం చెప్పాలా? తిరగబడండి. ఒకప్పుడు ఎప్పుడైతే మన ఆంధ్రోడి మీద తిరగబడి, ఆంధ్ర రాజకీయాల మీద తిరగబడి తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే తెచ్చుకున్నామో, మనకు న్యాయం చేయనోడు మనోడైనా సరే పక్కోడైనా సరే అది ఎవడన్నా కానీ తిరగబడండి. మనం తిరగబడితేనే వాళ్లకు కొంచెమన్నా సిగ్గు శరం వస్తుంది. అరే పని చేయాలి రే పబ్లిక్ కి, పని చేయకపోతే ఆగమైతాం, పని చేయకపోతే తన్ని తరిమేస్తారు ఊళ్ళ నుంచి అని చెప్పేసి కూడా మీరు ఒక గట్టి హెచ్చరిక చేయాలా. తెలంగాణ ఉద్యమమే చేసిన వాళ్ళం. ఆఫ్టర్ ఆల్ ఈ రేవంత్ రెడ్డి గీన మీద ఎంత పెద్ద కథనా ఇదేమన్నా?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.